హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Lip pigmentation ఇది చాలా మందిలో ఉన్న ఒక కామన్ ప్రాబ్లం అనమాట. స్కిన్ అంతా బాగుంటుంది, ఫేస్ అంతా బాగుంటుంది, లిప్స్ దగ్గరకు వచ్చేసరికి డార్క్గా, కొంతమందికి పేల్గా, కొంతమంది క్రాకెడ్ లిప్స్తో ఉంటారండి. సో అలాంటి వాళ్ళందరి కోసం ఈ లిప్ బామ్ ఒక బెస్ట్ సొల్యూషన్ అండి. దీన్ని ఇంట్లోనే నేను ప్రిపేర్ చేశాను. చాలా ప్రీమియం ఇంగ్రీడియంట్స్ వాడి నేను ప్రిపేర్ చేశానండి. ఎలా చేశానో ఇప్పుడు మీకు చూపిస్తాను. బౌల్ తీసుకొని బౌల్ అండ్ స్పూన్ అన్ని చాలా నీట్గా ఉండాలి. దానిలో బీ వ్యాక్స్ ఒక టీ స్పూన్, షియా బటర్ ఒక టీ స్పూన్ వేసుకొని మెల్ట్ చేసుకోవాలన్నమాట. మెల్ట్ చేసిన తర్వాత అందులో half teaspoon almond oil, half teaspoon avocado oil, half teaspoon jojoba ఆయిల్ని వేసి ఇంకొకసారి మెల్ట్ చేసుకోవాలి. ఈ ఆయిల్స్ అనేది చాలా కాస్ట్లీ అండి. ప్యూర్ క్వాంటిటీలో దొరకాలంటే చాలా కాస్ట్ ఉంటాయి ఇవి. సో ఇదంతా వేసుకున్న తర్వాత మనం దీన్ని ఒకసారి మెల్ట్ చేసేసుకొని, మెల్ట్ చేసుకున్న ఈ బేస్లో ఇది ఒక సీక్రెట్ ఆయుర్వేదిక్ పౌడర్ అండి. దీన్ని ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. దీని తర్వాత టింట్ కోసం అని చెప్పేసి ఇక్కడ నేను ఒక పించ్ బీట్రూట్ పౌడర్ని వాడుతున్నాను. ఇది ప్యూర్ ఆర్గానిక్ అండి. ఇది ఒక పించ్ తీసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. అండ్ ఇందులో మన లిప్స్ అనేది హీల్ అవ్వడం కోసం ఒక పావు టీ స్పూన్ మంజిస్టా పౌడర్ని కూడా యాడ్ చేశానండి. ఈ లిప్ బామ్ అనేది మన పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, క్రాక్డ్ హీల్స్ని హీల్ చేస్తుంది. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ మాయిశ్చరైజింగ్గా ఉండడానికి మన లిప్స్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వాడితే ఒక వన్ టు టూ వీక్స్లోనే పింక్ లిప్స్ అనేది మీకు వచ్చేస్తాయి. ఇది మంజిస్టా పౌడర్ అండి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఈ మిశ్రమాన్ని అంతటిని డబుల్ బాయిల్ మెథడ్లోనే మెల్ట్ చేసుకోవాలండి. మైక్రోవేవ్లో కూడా మనం దీన్ని చేసుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే దీన్ని డబుల్ బాయిల్ మెథడ్లో చేశాను. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో నేను ఫ్రేగ్రెన్స్ కోసమని ఇక్కడ ఆరెంజ్ ఎసెన్స్ వేస్తున్నాను. ఓన్లీ వన్ డ్రాప్ వేస్తున్నానండి. కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుందని ఈ ఫ్లేవర్ తీసుకుంటున్నాను నేను. ఇది వేసుకొని one drop one drop add చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకొని మీ దగ్గర లిప్ బామ్ కంటైనర్స్ ఉన్నట్లయితే అందులో యాడ్ చేసుకోండి. లేదా ఏదైనా చిన్న గ్లాస్ బౌల్లో అయినా మీరు దీన్ని యాడ్ చేసేసుకొని మనం డైలీ టూ టైమ్స్ యూస్ చేయొచ్చండి. ఇది ట్యాన్ని కూడా చాలా బాగా రిమూవ్ చేస్తుంది. ట్రస్ట్ మీ గాయస్, అసలు తప్పకుండా ట్రై చేయండి మీరు. రిజల్ట్ అనేది బెస్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం అన్ని ప్రీమియం ఇంగ్రీడియంట్స్ వాడి చేసాం కదా. దీన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. లేదా ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నాకు డిఎం చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ లిప్ బామ్ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.